వద్దు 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 ఓరన్నా, ఈ పులుముకున్న భక్తొద్దుర ఓరన్నా, గడ్డి పువ్వు లాంటి భక్తొద్దుర ఓరన్నా, గడ్డి పువ్వు లాంటి భక్తొద్దుర ఓరన్నా. తలపోటొచ్చినప్పుడు తండ్రి అని పిలుస్తావు, కష్టాలొచ్చినప్పుడు ఏసై అని ఏడుస్తావు. తలపోటొచ్చినప్పుడు తండ్రి అని పిలుస్తావు, కష్టాలొచ్చినప్పుడు ఏసై అని ఏడుస్తావు. కష్టాలని తీరినాక, కష్టాలని తీరినాక ఏటిగడ్డెక్కుతావు, ఏసెవ్వాడంటావు. కష్టాలని తీరినాక ఏటిగడ్డెక్కుతావు, ఏసెవ్వాడంట. ఎప్పుడు? ఏం తీరినా, ఏం పోయినాక? రోగం ఉన్నంతసేపు, రోగం వచ్చిందనుకో, రోగం ఉన్నంతసేపు ముట్టు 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 ముట్టు, తాకు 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 తాకు.